Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఇన్ఫర్మేషన్ విషయం అయితే మనకు TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్కి సంబంధించి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రావడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ కూడా రిలీజ్ చేశారు. ఇక దాంతోపాటు మనకు TSPSC ఎగ్జామ్స్కి సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయాలంటూ మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మొదటగా మనం ఈ హారిజెంటల్ రిజర్వేషన్ సంబంధించి అయితే చూద్దాం. ఇక్కడ మీరు వాట్స్ న్యూ అని చెప్పేసి ఉంటుంది TSPSC వెబ్సైట్లో. ఫస్ట్ మనకు ఒక 4 అప్డేట్స్ వచ్చేసి ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ సంబంధించి అయితే ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ హారిజెంటల్ రిజర్వేషన్ అని చెప్పేసి కనబడుతుంది, ఫర్ ఉమెన్ క్యాండిడేట్ అని చెప్పేసి ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే సో మీకు ఈ విధంగా అయితే వెబ్ నోట్ అయితే కనబడుతుంది. ఇక్కడ చూడవచ్చు, Telangana state public service commission Hyderabad అని చెప్పేసి ఉంది. సో దీనిలో మనకి ఏంటంటే ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు, the commission would implement the horizontal reservation for women candidate in all categories in the matter of direct recruitment for all ongoing recruitment అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఆల్రెడీ గురుకులాకు సంబంధించి ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయబోతున్నట్లు వెబ్ నోట్ ఇచ్చారు. ఇప్పుడు TSPSC exams సంబంధించి కూడా అంటే రాబోయేటువంటి రిక్రూట్మెంట్స్ అన్నింటిలో ఉమెన్కి సంబంధించినటువంటి హారిజెంటల్ రిజర్వేషన్స్ అనేది అమలు చేయబోతున్నట్లు ఇక్కడ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి ఏదైతే వివిధ కోర్టులు ఇచ్చినటువంటి తీర్పు, ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, దానికి అనుగుణంగా ఇక్కడ Rajesh Kumar Daria versus Rajasthan public service commission నేతృత్వంలో వచ్చినటువంటి తీర్పు కావచ్చు, ఇంకా మనకు తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కావచ్చు. సో వాటిని దృష్టిలో పెట్టుకొని సో ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయబోతున్నట్లు ఇక్కడ మనకు TSPSC అయితే ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఇది మనకు హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ డ్రగ్స్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి దానికి సంబంధించి కూడా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఎటువంటి అంటే ముఖ్యంగా ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చారు, వాటికి సంబంధించి మీరు ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం వాటికి సంబంధించి ఫస్ట్ లిస్ట్ కనుక చూసినట్లయితే సో ఇది మనకు ఈ provisional list of hall ticket numbers అని చెప్పేసి ఇక్కడ మనకు 36 మెంబర్స్ సంబంధించినటువంటి మెంబర్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో మనకి ఏమి ఇచ్చారంటే ఈ వెరిఫికేషన్ సంబంధించిన డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 20వ తారీఖున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మార్నింగ్ 10 AM నుంచి ఈ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఆ వెరిఫికేషన్కి మీరు ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అనేది ఇక్కడ మనకు ఒక 12 పాయింట్స్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి వీటిని మీరు క్లియర్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. వాటితో పాటు ఇక్కడ వాటికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మీరు తీసుకోవాలనుకుంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఫార్మాట్లోనే మీరు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్కి సంబంధించి కూడా ఒక మనకు PDF అయితే ఇక్కడ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ చెక్ లిస్ట్ కావచ్చు. సో ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో సో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే వచ్చింది, ఒకసారి మీరు చెక్ చేసుకొని దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు అయితే చూసుకోండి. సో అక్కడ ఏ సర్టిఫికేట్ కావాలనేది కూడా మీకు క్లియర్గా అయితే దీనిలో మెన్షన్ చేశారు కనుక ఒకసారి సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు TSPSC నుంచి వచ్చినటువంటి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్. ఒకటి వచ్చేసి హారిజెంటల్ రిజర్వేషన్ కావచ్చు, ఒకటి మనకు నిన్న ఏదైతే జిఆర్ఆర్ లిస్ట్ వచ్చింది కదా ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించి, ఈరోజు దానికి సంబంధించినట్టు ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి న్యూ కోర్స్ అయితే లాంచ్ చేసాం. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజెస్లో మీకు కోర్స్ అయితే అవైలబుల్ ఉంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత ఒకవేళ మీకు నచ్చితేనే ఆ కోర్సెస్ తీసుకోండి. ఇంకా చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ ఉన్నాయి. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్టయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.